హాయ్ అండి.
హాయ్ అండి.
ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ అన్న పరిపాలనకి ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి revanth reddy పరిపాలన. అంటే ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చింది. వచ్చినాక వెంటనే అన్నీ కావాలంటే రావు కదా, వాళ్ళకు కూడా కొంచెం సమయం కావాలి. సమయాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు ఎనిమిది నెలల వస్తుంది కదా, ఎనిమిది నెలల్లో ఆయన పరిపాలనలో పెన్షన్ పైసలు పెంచుతా అని చెప్పిండు, కానీ ఇప్పటివరకు పెంచలేదు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
పెంచుతాడండి. ఇప్పుడు ఆల్రెడీ ఐదు స్కీములు ఆరు స్కీములు పెట్టాడు కదా. ఆరు స్కీములలో కొన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశాడు. వాటికి కూడా బడ్జెట్ కావాలి కదా. బడ్జెట్ను బట్టి దీన్ని కూడా ఖచ్చితంగా అమలు చేస్తాడు అని నమ్మకం ఉన్నది.
అంటే ఆరు స్కీమ్లు కూడా ఉపయోగపడే విధంగా అనిపిస్తున్నాయా మీకు?
ఆ, ప- అంటే ఆయన హామీ ఇచ్చాడు కాబట్టి అందులో కంపల్సరీ ప్రజలకైతే ఉపయోగపడాయి అని అనుకుంటున్నాము. ఎందుకంటే కరెంటు ఫ్రీ, ఉచిత కరెంటు కానీ వాటి మాత్రం బాగుంది. ఫ్రీ బస్సులు కూడా చాలా బాగుంది, కానీ దాంట్లో కొంచెం ఛార్జెస్ కొంచెం తక్కువ పెడితే బాగుండు అనేది ఒక ఫీలింగ్.
సో అదే విధంగా మొన్న బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకి ఎటువంటి బడ్జెట్ ఇవ్వలేదు, దానికి గల రీజన్స్ ఏమై ఉంటాయి?
ఇంకా అది ఇప్పుడే ఏం చెప్పలేమండి బడ్జెట్ గురించి అయితే.
Thank you.